Welcome to J P News.
Tirupati జిల్లా డక్కిలి మండలం దగ్గవోలు గ్రామ దేవత తాళ్ళమ్మ గుడిలో చోరీకి పాల్పడిన దొంగను పోలీసు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తీరు, కేసు వివరాలు వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ శనివారం మీడియాకు తెలిపారు. ముద్దాయిలు కడప జిల్లా ఒంటిమిట్ట మండలం మాధవరం గ్రామంకు చెందిన ఏవన్ గురునాథం బ్రహ్మయ్య తండ్రి చిన్న వెంకటేశు, వయసు సుమారు ఇరవై రెండు సంవత్సరాలు, ఎస్టీ ఎరుకుల కులానికి చెందిన వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఏ టూ సాయి కుమార్ పరారీలో ఉన్నట్లు తెలిపారు. వారి వద్ద నుండి అమ్మవారి తాలిబొట్టు, వెండి కిరీటం, వడ్డానం తదితర ఆభరణాల స్వాధీనం చేసుకున్న చోరీ సొత్తు వివరాలు వెల్లడించారు.
అండి, నా పేరు ఏవి రమణ, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, వెంకటగిరి. మనకి గత నెలలో అంటే నవంబరు ఇరవయో తారీఖున డక్కిలి మండలంలోని దగ్గవోలు గ్రామంలో ఉన్నటువంటి తాళమ్మ గుడి వద్ద దొంగతనం జరిగింది. అది టెంపుల్లో గుర్తు తెలియని వ్యక్తులు ఆ టెంపుల్లోకి ప్రవేశించి అమ్మవారి మెడలో ఉన్నటువంటి వెండి బంగారు ఆభరణాలు, అలాగే హుండీ పగలగొట్టి హుండీలో ఉన్నటువంటి నగదుని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. దీని మేరకు ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి సూచనల మేరకు ఒక క్రైమ్ పార్టీని ఏర్పాటు చేసి ముమ్మరంగా దాన్ని గాలించడం జరిగింది. మనకి నిన్న ఈవినింగు నాలుగున్నర సమయంలో మనకి తెలుగుగంగ తెలుగుగంగ కెనాల్ దగ్గర ఒక వ్యక్తి అనుమానాస్పదంగా ఈ దొంగతనం చేసినటువంటి వస్తువులతోని వస్తున్నాడని చెప్పేసి పక్కా సమాచారంతో ఇమీడియట్లీగా ఎస్ఐ డక్కిలి ఎస్ఐ గారు ఇమీడియట్లీగా తన సిబ్బందితోని అక్కడికి చేరుకోవటం, అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని సోదా చేయగా అతని దగ్గర ఈ వెండి వస్తువులు దాదాపుగా రెండు వందల తొంభై తొమ్మిది గ్రాముల వెండి వస్తువులు, అలాగే బంగారు వస్తువులు వచ్చేసి ఇరవై ఒక్క గ్రాముల డెబ్బై తొమ్మిది మిల్లీగ్రాములు గోల్డ్ ఆర్నమెంట్సు, అలాగే ఆరు వేల రూపాయల క్యాషు, అట్లాగే ఒక వెహికల్, టూ వీలర్ వెహికల్ ఏదైతే ఇతను హుండీ పగలగొట్టి హుండీలో ఉన్నటువంటి డబ్బుతోని బైక్ కొనుక్కోవడం జరిగింది. ఆ బైకును కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. టోటల్గా వర్త్ రూపీస్ వచ్చేసి ఒక లక్ష తొంభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలని ఈ సందర్భంగా రికవరీ చేయడం జరిగింది. ఈ ఇతను ఇతను సహచరుడైనటువంటి సాయి కుమార్తో కలిసి ఈ యొక్క నేరాలు అనేది, టెంపుల్ అఫెన్స్ అనేది చేస్తూ ఉన్నాడు గత సంవత్సర కాలంగా. అయితే ఇతని అడ్మిషన్లో మనకి బాలాయపల్లి గుళ్ళో చేసినటువంటి రెండు రెండు అఫెన్సులు, అలాగే తడ సూళ్ళు సూళ్ళూరుపేట దగ్గర ఉన్నటువంటి తల తలలో కూడా ఆ రెండు అఫెన్సుల్ని అడ్మిట్ చేయడం జరిగింది. అలాగే చిల్లకూరు మండలంలో ఒక టెంపుల్ అఫెన్సు, అలాగే నాయుడుపేట లిమిట్స్లో ఒక రెండు ఆ, టెంపుల్ అఫెన్సులు ఇతను అడ్మిట్ అయినాడు. మొత్తం కూడా ఇతను ఆ, ఎనిమిది అఫెన్సుల్ని ఆ, టెంపుల్ అఫెన్సులు చేసినట్టుగా ఇతను అడ్మిట్ అవటం జరిగింది. ఆ, ఈ ఈ ఆపరేషన్లో కృషి చేసినటువంటి మా స్పెషల్ పార్టీ, మా మా క్రైమ్ పార్టీ సిబ్బందిని, అలాగే దీనిలో చాకచక్యంగా పట్టుకున్నటువంటి ఎస్ఐ, డక్కిలి ఎస్ఐ గారిని అందరినీ కూడా ప్రత్యేకంగా ఆ, వాళ్ళకి అభినందనలు అనేది తెలియజేస్తా ఉన్నాను. Thank you.